నమస్తే, welcome to hmtv digital. పాములు పట్టుకునే సమయంలో కొన్నిసార్లు షాకింగ్ ఘటనలు చోటు చేసుకుంటాయి. చాలా మంది స్నేక్ క్యాచర్ భయంకరమైన పాములను సైతం ఎంతో చాకచక్యంగా పట్టుకుంటారు. అయితే నాగపాములు, కింగ్ కోబ్రా వంటి విషపూరితమైన పాములను పట్టుకునే సమయంలో షాకింగ్ అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. ఎంత అనుభవం ఉన్నవారైనా అప్పుడప్పుడు వాటి కాటు గురవుతూ ఉంటారు. అయితే అదృష్టవశాత్తు కొందరు ప్రాణాపాయం నుంచి బయటపడుతుంటారు. అయితే తాజాగా చోటు చేసుకున్న ఘటన ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. పట్టుకునే క్రమంలో ఒక వ్యక్తిని పాము కాటేసింది. అయితే చికిత్స తీసుకుని వచ్చి పామును చూడగా షాకింగ్ సీన్ కనిపించింది. ఈ ఘటన మధ్యప్రదేశ్ సాగర్లోని నార్యవల్లి పోలీస్ స్టేషన్ ప్రాంతం పరిధిలో చోటు చేసుకుంది. స్థానిక ప్రాంతానికి చెందిన చంద్రకుమార్ అనే వ్యక్తి పాములు పట్టుకుని వాటిని తిరిగి సురక్షిత ప్రాంతాల్లో వదిలేస్తుంటాడు. ఇతడికి జూలై పద్దెనిమిదిన ఒక ఫోన్ కాల్ వచ్చింది. నార్యవల్లి ప్రధాన రహదారిలో పాముందని స్థానికులు ఫోన్ చేశారు. దీంతో చంద్రకుమార్ వెంటనే ఆ స్థలానికి చేరుకుని పరిశీలించాడు. సంఘటనా స్థలంలో సుమారు ఐదు అడుగుల నాగపామును గుర్తించి చివరకు ఎలాగోలా దాన్ని పట్టుకున్నాడు. అయితే పామును పట్టుకునే క్రమంలో అతడి వేలిపై కాటేసింది ఆ పాము. దీంతో స్థానికులు చంద్రకుమార్ను చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రి తరలించారు. చికిత్స తీసుకున్న చంద్రకుమార్ పూర్తిగా కోలుకుని డిశ్చార్జ్ అయ్యాడు. అయితే అతన్ని కాటేసిన పాము చనిపోయిందని స్థానికులు తెలిపారు. దీంతో అసలు ఏం జరిగి ఉంటుందని అంతా వివిధ రకాలుగా ఆలోచిస్తున్నారు. అయితే అతడు పామునైతే పట్టుకున్నాడు, కానీ దాన్ని గాలి తగిలే డబ్బాలో కాకుండా పూర్తిగా మూసి ఉన్న ప్లాస్టిక్ డబ్బాలో బంధించాడు. దీంతో ఆ పాము కాసేపటికే మృతి చెందింది. ఈ వార్త స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. పామును పట్టుకునే సమయంలో జాగ్రత్తగా ఉండాలంటూ కొందరు అంటుంటే, గాలి చొరబడిని బాక్స్లో పామును ఉంచడం దారుణమంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు.